కస్టమర్స్, మీరు ఓపెన్ ప్లాట్ కొనాలనుకుంటే హెచ్ఎండి అప్రూవ్డ్ అయినటువంటి మా కంపెనీ పేరం గ్రూప్కు సంబంధించి మాయి దుండిగల్ ఏరియాలో బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. ఆ సరౌండింగ్ మొత్తం కూడాను మీకు ఎంట్రన్స్ తోటి, బౌండరీస్ తోటి చాలా అద్భుతంగా సీసీ రోడ్లతోటి ఉన్నాయి. వీటిని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోండి. మీరు రెండు వందల గజాలు కనుక కొనుక్కోగలిగితే దీన్ని మీరు జీ ప్లస్ టూగా కట్టుకోవచ్చు. అదే సిక్స్ హండ్రెడ్ కనుక కొనుక్కోగలిగితే జీ ప్లస్ ఫైవ్ కట్టుకోవచ్చు. జీ ప్లస్ ఫైవ్ అంటే మీరు ఒక ఫ్లోర్లో ఒక ఫ్లోర్లో మీరుంటూ మిగతా మొత్తం మీరు రెంట్కి ఇచ్చుకోవచ్చు. అంటే ఒక్క ఆరు వందల గజాల మీద మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ క్యాలిక్యులేషన్స్ చాలా డిఫరెంట్ అవుతాయి. నెక్స్ట్ జనరేషన్కి మీరు పెద్ద సంపద కలిగినటువంటి ఒక ప్రాపర్టీని మీరు వాళ్ళకి ఇచ్చేది ఉంటుంది. ముఖ్యంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సరౌండింగ్ మొత్తం కూడాను స్కూల్స్ తోటి, కాలేజీలతోటి నిండి ఉంది. ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఈ సరౌండింగ్ మంచి మంచి ప్రాజెక్టులు కూడా వచ్చున్నాయి. ఈ ప్రాజెక్టులతో పాటు విల్లా కమ్యూనిటీస్ కూడా వచ్చున్నాయి. ఈ villa communities, high rise apartments కూడా ఆ ఏరియాలో ఏర్పడి ఉన్నాయి. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇలాంటి ప్రాజెక్టులు చాలా రేరుగా ఉంటాయి. ఎప్పుడో మీ మనవళ్ళకు ఉపయోగపడిద్దో మీ కొడుకులకు ఉపయోగపడిద్దో కాదు, మీకే ఉపయోగపడుతుంది. రేపొద్దునే కస్టమైజ్డ్ విల్లా ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నిర్ణయం మీరు తీసుకోండి. మీ పిల్లలకు మంచి భవిష్యత్తుకి పునాది వేయండి. ఇట్లు శ్రీనివాసరావు మక్కెన.